స్టేషన్ ఘన్ పూర్ ప్రజలను మోసం చేసిన నీచమైన చరిత్ర కడియం శ్రీహరిది. 73 ఏళ్లు వయసున్న కడియం శ్రీహరి, నీకు సిగ్గు శరం ఉంటే ఇప్పటికైనా రాజీనామా చేయాలని మాజీ ఎమ్మెల్యే దాస్యం విజయభాస్కర్ మండిపడ్డారు.
శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ పైన గెలిచి అభివృద్ధి పేరిట పార్టీ మారినా అని చెప్పినటువంటి బహిరంగ ప్రకటనను దయచేసి స్పీకర్ గారు పరిగణనలో తీసుకొని పార్టీ ఫిరాయించినట్టు ఎవిడెన్స్ ఉంది, ఇప్పుడే రాజన్న గారు చూపెట్టింది కాబట్టి దయచేసి మీ ద్వారా గౌరవ స్పీకర్ గారిని కోరుతున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పి ఒక చేత రాజ్యాంగాన్ని పట్టుకొని దేశవ్యాప్తంగా పాదయాత్రలు చేస్తున్నారు. మరి ఈ రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు కూడా పాదయాత్ర చేస్తున్నారు. మరి అటువంటి పార్టీ ఒకవైపు ప్రజాస్వామ్యం రక్షించాలంటారు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులను అభివృద్ధి పేరిట, ప్రలోభాల పేరిట ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. స్పీకర్ గారికి మరి డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి స్పీకర్ గారి మీద, వారి ఆ చైర్ పైన మరి తెలంగాణ ప్రజలందరూ కూడా విశ్వాసం ఉంది కాబట్టి వెంటనే వారిపైన చర్యలు తీసుకొని మరి డిస్క్వాలిఫై చేయాలని చెప్పి మీ ద్వారా మేము స్పీకర్ గారిని కోరుతున్నాం. శ్రీహరి చరిత్రను దగ్గర నుంచి, ఆయన రాజకీయ జీవితం దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తుల్లో వరంగల్ జిల్లా బిడ్డగా నేను గత కొన్నేళ్ల నుంచి కూడా చూస్తున్నా. ఒక్కళ్ళకి పదవి వస్తే ఓరోడు కుట్రలతోని కుతంత్రాలతోని తన రాజకీయ పునాది మరి స్థాపించుకున్నాడు, సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. స్వయంగా చూసినాను, ఎన్టీఆర్ హయాంలో 94లో మొదటి దఫాలో మా సోదరునికి మంత్రి పదవి ఇస్తే నలుగురిని కూడగట్టుకొని లక్ష్మీ పార్వతి దగ్గర కాలు మొక్కి పదవి సంపాదించుకున్నటువంటి.